గుడ్ మార్నింగ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు మనం ఒక అందమైన అడవిలో ఇద్దరు స్నేహితుల మధ్య జరిగే ఒక కథ గురించి తెలుసుకుందాం. అందమైన అడవిలో ఇద్దరు స్నేహితులు ఉన్నారంట. ఆ ఇద్దరు స్నేహితులు ఒకరు వేగంగా పరిగెత్తగలే కుందేలు, ఇంకొకరు నెమ్మదిగా నడవగలే తాబేలు. అయితే ఒకరోజు కుందేలు వేగంగా పరిగెడుతూ పరిగెడుతూ వెళ్తుందంట. ఈలోపు ఒక చోట తాబేలు నెమ్మదిగా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తుందంట. నెమ్మదిగా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్న తాబేలును చూసి కుందేలు వేగంగా పరిగెత్తుకుని వెళ్ళి చూసి నవ్విందంట. అయ్యో తాబేలు, అయ్యో ఇదేంటి, నా స్నేహితుడు నన్ను చూసి నవ్వుతున్నాడు అని అనుకొని నెమ్మదిగా నడుస్తుందంట. వేగంగా పరిగెత్తిన కుందేలు తాబేలు కన్నా ముందుగా వెళ్ళి ఒక చోట నించొని తన స్నేహితుడి కోసం ఎదురు చూస్తుందంట. అలా ఎదురు చూస్తున్నప్పుడు తాబేలు వచ్చిందంట. మిత్రమా, నువ్వు నాకన్నా నెమ్మదిగా నడుస్తున్నావు. ఒకవేళ మనమిద్దరము కలిసి పరుగు పందెంలో పాల్గొంటే నాకే విజయం వరిస్తుందేమో అన్నదంట కుందేలు. దానికి తాబేలు, సరే అయితే మన ఇద్దరం కలిసి ఒక పరుగు పందెం పెట్టుకుందాం అని అనుకొని ఇద్దరూ కలిసి పరుగు పందెంలో పాల్గొన్నారంట. అలా కుందేలు వేగంగా వేగంగా పరిగెడుతూ పరిగెడుతూ వెళ్ళిపోయిందంట. తాబేలు మాత్రం నెమ్మదిగా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళిందంట. వేగంగా పరిగెట్టిన కుందేలు ఆయాసం వచ్చి నీరసం వచ్చి ఒక చెట్టు తొర్రలో ఆ సేద తీరుదామని వెళ్ళి కూర్చుందంట. ఆ కూర్చున్న కుందేలుకి ఆయాసం రావటం వల్ల నీరసం రావటం వల్ల నిద్ర వచ్చి పడుకున్నదంట. ఈలోపు నెమ్మదిగా నడుస్తున్న తాబేలు నెమ్మదిగా నెమ్మదిగా నడుచుకుంటూ తన మిత్రుని కూడా దాటుకుంటూ విజయస్థానం వైపు నెమ్మదిగా చేరుకున్నదంట. ఈలోపు కుందేలుకి తెలివొచ్చి అటు ఇటు చూసేసరికి తన స్నేహితుడు తాబేలు నెమ్మదిగా విజయస్థానానికి దగ్గరలో ఉందంట. అది చూసిన కుందేలు తను పరిగెడదామని పరిగెత్తే లోపే నెమ్మదిగా వెళ్ళిన తాబేలు విజయస్థానాన్ని చేరుకుందంట. అప్పుడు కుందేలు నీరసంగా నించొని ఉంటే తాబేలు తన స్నేహితుడి వద్దకు వచ్చి, మిత్రమా, వేగం కాదు ముఖ్యం, నిలకడనేది ముఖ్యం మనకి అని చెప్పిందంట. దానికి కుందేలు తను ఎంత తప్పు చేసిందో అర్థం చేసుకుందంట. ఈ కథలో మీకు నచ్చిన అంశం ఏంటో చెప్పండి. మీకు నచ్చిన జంతువు ఏంటో చెప్పండి. ఈ కథలో నీతేంటో నేను చెప్పనా? ఎవరిని కూడా మనం తక్కువ అంచనా వేయకూడదు.